హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Sri Shanmukha one gram gold Podili. ఈ రోజు అయితే చాలా బ్యూటిఫుల్ కొత్త కలెక్షన్ అయితే వచ్చిందండి. బ్లాక్ బీడ్స్ లాంగ్, మొత్తం లాంగ్స్ వచ్చింది. సో మనమైతే లాంగ్స్ అన్ని బ్లాక్ బీడ్స్ అయితే చూసేద్దాం. సో వీడియోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనమైతే బ్లాక్ బీడ్స్ అనేది చూసేద్దాం. సో చాలా ప్రీమియం క్వాలిటీ వచ్చిందండి. చూడండి, నా మెడలో ఉంది కూడా ఇప్పుడే వచ్చింది. ఇదైతే అష్టలక్ష్మితో వచ్చింది. చిన్న చిన్న లక్ష్మీ అమ్మవారిని వచ్చి మధ్యలో పికాక్స్ వచ్చి చాలా బ్యూటిఫుల్ గా ఉంది, చాలా బాగుంది. సో దీని ప్రైస్ వచ్చేసరికి ఇప్పుడు మనం చూసే ప్రతి ఒక్కటి త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బాగుంటది. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. మీకు ఆన్లైన్ అవైలబుల్ ఉంది. సో కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. చాలా బాగుంటది, చాలా లెంత్ కూడా ఉంటుంది అనమాట. సో ఇక్కడ వరకు అయితే వస్తుంది చూడండి, నేను వేస్తున్నాను కదా, ఇలా వస్తుంది. సో దీంట్లో మీకు ఒక మీకు ఒక వేరేగా ఉంటుంది. సో మీకైతే ఇది నచ్చింది, సో లాకెట్ నచ్చలేదు మార్చుకోవాలనుకుంటే మేమైతే లాకెట్ లో మీకు ఎక్స్చేంజ్ చేసి ఇస్తామండి. మీరు మాకు కాంటాక్ట్ అయితే చాలా బాగుంటుంది, చాలా ప్రీమియం గా ఉంటుంది అనమాట, చాలా సూపర్ గా ఉంటుంది అనమాట. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. సో దీని కాస్ట్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ రూపీస్, లెంత్ ఎక్కువ వస్తుంది, చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఇది వచ్చేసరికి మొత్తం డిజైన్ వచ్చి పికాక్ వచ్చిందండి. సో నెక్స్ట్ ఇంకోటి చూసేద్దాం. సో ఇది కూడా చి- కింద బ్లాక్ వచ్చింది చూడండి, చాలా బాగుంటుంది అనమాట. సో ఇవన్నీ గోల్డ్ కలర్ అండి, ప్యూర్ గోల్డ్ కలర్, చాలా బాగుంటుంది అనమాట చూడండి. సో సేమ్ ఇది కూడా అంతే వస్తుంది, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. సో దీని కాస్ట్ వచ్చి same three fifty rupees. And ఇంకోటి వచ్చేసరికి లక్ష్మీ అమ్మవారు వస్తారు, చాలా బాగుంటుంది అనమాట. చూడండి ఒకసారి లక్ష్మీ అమ్మవారు ఎంత బాగున్నారో చూడండి. పద్మంలో కూర్చొని లక్ష్మీ అమ్మవారు ఎంత చక్కగా ఎంత బాగుందో చూడండి లాకెట్. సో ఇంచుమించు చైన్స్ అయితే మారవండి, ఆ, ఏదో ఒకటి అలా మారుతాయి. ఇన్ కేస్ మీ అవి కూడా ఎక్స్చేంజ్ చేయమంటే చేస్తాము. సో లాకెట్స్ అయితే మారుతాయి చూడండి, చాలా చాలా బాగుంది. అమ్మవారు పద్మంలో కూర్చొని ఎంత చక్కగా చూస్తూ ఉన్నారు. సో ఇది లెంత్. సో కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఇప్పుడు చూపించే ప్రతి ఒక్కటి త్రీ ఫిఫ్టీ రూపీస్ ఏనండి. సో ఇదొకటి. అండ్ ఇంకోటి వచ్చరికి పికాక్స్ వస్తాయి, కింద మొత్తం బ్లాక్ పర్ల్స్ వస్తాయి. మీకు బ్లాక్ పర్ల్స్ వద్దు అనుకుంటే వైట్ పర్ల్స్ కూడా వేసిస్తాము కావాలి అనుకున్న వాళ్ళకి. సో వైట్ పర్ల్స్ కావాలంటే వైట్ పర్ల్స్ కూడా వేసిస్తాను. సో చాలా బ్యూటిఫుల్ గా ఉంటది. ఇంచుమించు చైన్స్ మొత్తం ఒకటే వస్తాయండి, లాకెట్స్ ఏ మారుతాయి. కావాలనుకుంటే మనం లాకెట్ ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది, మొత్తం గోల్డ్ షేడ్ లోనే వస్తుంది. సో ఇప్పుడైతే మనం గోల్డ్ కొనలేం కదా, గోల్డ్ ఆకాశాన్ని అంటుతుంది. సో మనకి ఇప్పుడు ఇవైతేనే బెటర్. మనం ఒకటికి పది డిజైన్స్ వేసుకోవచ్చు.
ఇది మొత్తం చూడండి పింక్ గ్రీన్ కలర్ లో వస్తుంది. గోల్డ్ కొనే స్టేజ్ లో ఇప్పుడైతే మనం లేం కదా, అందుకనే వాటికి ఆపోజిట్ గా మనం ఈ బ్లాక్ బీడ్స్ అనేది మనం ఎంచుకుంటాము. సో కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. Only three fifty rupees free shipping అనమాట. చాలా ప్రీమియం క్వాలిటీ వస్తుంది, చాలా బాగుంటది. ఇది చూడండి లక్ష్మీ అమ్మవారు ఎంత బాగున్నారో చూడండి. కింద మొత్తం బ్లాక్ పర్ల్స్ వచ్చినాయి. ఇది వద్దు- ఇది ఉంటేనే చాలా లుక్ ఉంటది. సో కొంతమందికి నచ్చదు. ఇది వైట్ కావాలన్నా కలర్, రెడ్ కలర్, బ్లూ ఏది కావాలంటే అది వేసిస్తాం మీకు. చాలా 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 బాగుంటది. సో చాలా బ్యూటిఫుల్ గా ఉంటది. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. సో ఇది సేమ్ అండి. సో మొత్తం గోల్డ్ కలర్ వచ్చింది, చాలా బ్యూటిఫుల్ గా ఉంటది. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. సో దీని కాస్ట్ కూడా వచ్చేసరికి సేమ్ అండి, same three fifty rupees, three fifty rupees free shipping. And ఇప్పుడు వెంకటేశ్వర స్వామి చూడండి ఎంత బాగుందో. వెంకటేశ్వర స్వామి ఫేస్ చాలా బ్యూటిఫుల్ గా ఉంది చూడండి. పైన వైట్ కలర్ వచ్చింది అండ్ రెడ్ కలర్ బాల్ వచ్చింది వచ్చిందండి. చాలా లుకింగ్ గా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. సో దీని కాస్ట్ కూడా సేమ్ అండి, three fifty rupees, three fifty rupees. And ఇంకొక లాకెట్, ఇది డిజైన్ వస్తుంది, చాలా బాగుంటది, చాలా బ్యూటిఫుల్ గా ఉంటది అనమాట. సో దీని కాస్ట్ కూడా వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటది. అండ్ ఇంకోటి చిన్నగా మీడియం గా వస్తది. మనకి కొంతమంది పెద్ద పెద్ద లాకెట్స్ అనేది ఇష్టపడరండి. సో అలాంటప్పుడు మనము ఇలాంటివి మనం చేసుకోవచ్చు, చాలా బాగుంటది. చిన్నగా మీడియం గా ఉంటది. లాకెట్ కూడా చాలా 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 బాగుంటది. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. సేమ్ కాస్ట్, దీని కాస్ట్ కూడా వచ్చేసరికి three fifty rupees, three fifty rupees. And చూడండి పద్మం వచ్చి పికాక్ వచ్చింది, చాలా చాలా బాగుంది. సో ఇది పద్మం టైప్ లో వచ్చిందండి చూడండి. కింద లక్ష్మీ కాక్ వచ్చింది, చాలా బాగుంది. అండ్ ఇది షార్ట్ అండి. ఇది లాంగ్ కావాలన్నా లాంగ్ వేసిస్తాను, అండ్ షార్ట్ కావాలన్నా షార్ట్ వేసిస్తాను. సో షార్ట్ అయితే ఫిఫ్టీ రూపీస్ తగ్గుతుంది, త్రీ హండ్రెడ్ వస్తుంది. అలాగే లాంగ్ అయితే త్రీ ఫిఫ్టీ వస్తుందండి. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. చాలా ప్రీమియం క్వాలిటీ ఉంటుంది, చాలా బ్యూటిఫుల్ అండ్ చాలా లుకింగ్ ఉంటది, చాలా బాగుంటుంది అనమాట. సో ఇదైతే షార్ట్. మన దగ్గర ఇప్పుడు నువ్వు చూస్తున్న మీరు చూస్తున్న ప్రతి ఒక్కటి షార్ట్ కావాలంటే అదే షార్ట్ వేసిస్తాను, లాంగ్ కావాలంటే లాంగ్ ఇస్తానండి. రెండు రకాలుగా మన దగ్గర అవైలబుల్ ఉంటది. లాంగ్ కి షార్ట్ కి ఫిఫ్టీ రూపీస్ డిఫరెన్స్ ఉంటదండి, పెద్ద డిఫరెన్స్ ఏమీ ఉండదు. సో కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. సో ఇది మనం బయట కొనుక్కోవాలనుకుంటే ఈజీగా ఫోర్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీ అలా చెప్తారు. సో మన ఛానల్లో అయితే only three hundred and short, three fifty or long వస్తుంది. చాలా ప్రీమియం ఉంటది, చాలా బ్యూటిఫుల్ గా ఉంటది అనమాట. సో కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి.
అలాగే ఇంకొకటి సో చూడండి, ప్యూర్ స్టోన్ గా వచ్చింది, చాలా లుకింగ్ బ్యూటిఫుల్ గా ఉంది. సో వీటిల్లో అయితే కలర్స్ అయితే ఉన్నాయండి. సో వీటిల్లో కలర్స్ ఉన్నాయి, రెడ్ ఉంది, గ్రీన్ ఉంది, బ్లూ ఉంది, అండ్ గ్రీన్ are red ఉంది, అండ్ నాలుగైదు రకాల కలర్స్ అయితే ఉన్నాయి. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇదైతే లాంగ్ అండి, ఇది లాంగ్ అన్నమాట. కావాలనుకుంటే షార్ట్ కూడా వేసిస్తాను. సో షార్ట్ కి చెప్పాను కదా ఇందాక మీకు, షార్ట్ కి లాంగ్ మధ్యలో ఫిఫ్టీ రూపీస్ డిఫరెన్స్ అండి, పెద్ద డిఫరెన్స్ అయితే ఏమీ ఉండదు. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. సో చాలా ప్రీమియం క్వాలిటీ ఉంటది, చాలా చాలా బాగుంటది. ఒక్కసారి ట్రై చేసి చూడండి మన శ్రీ షణ్ముఖ వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీలో. సో మీకైతే క్వాలిటీ అయితే అర్థమవుతుంది. మేము క్వాలిటీలో రాజీ పడమండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంటది అండ్ తక్కువ కాస్ట్ ఉంటది. ఆన్లైన్ కి బయటకి minimum fifty hundred rupees difference ఉంటదండి. సో ఇది షార్ట్ అన్నమాట. చూడండి, చాలా బ్యూటిఫుల్ గా వచ్చింది లక్ష్మీ అమ్మవారు. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. చాలా ప్రీమియం క్వాలిటీ ఉంటుంది, చాలా డిఫరెంట్ గా ఉంటుంది అనమాట. సో కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. సో వీటన్నిటి cost three fifty or three hundred అంతకు మించి అయితే ఉండవండి. సో మీరు ఎక్కడ తీసుకున్నా సరే అది చెక్ చేసుకొని తీసుకోండి. త్రీ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ మధ్యలోనే ఉంటది, అంతకు మించి అయితే ఏమి ఉండదు. సో కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఇందాక చెప్పాను కదా, ఇందాక లైట్ పింక్ కలర్ చూపించాను కదా, సో ఇప్పుడైతే green and red colour combination లో వచ్చింది, ప్లెయిన్ వచ్చింది అనమాట. సో బీడ్స్ అయితే ప్లెయిన్ వచ్చింది, చాలా బాగుంది అనమాట. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. చాలా ప్రీమియం క్వాలిటీ వచ్చింది. సో దీని కాస్ట్ వచ్చేసి సేమ్ అండి, త్రీ ఫిఫ్టీ రూపీస్. ఒకసారి చూడండి, చాలా చాలా బాగుంటది. అండ్ ఇంకొకటి ప్యారెట్ వస్తుంది, బర్డ్ వస్తుందండి, చాలా బాగుంటది. చూడండి, ఇదైతే షార్టే, కింద చిన్న బర్డ్ వచ్చింది, చాలా బ్యూటిఫుల్ గా ఉంది చూడండి. పింక్ కలర్ కింద స్టోన్, ఏడి స్టోన్ వచ్చింది, పైన పర్ల్స్ కూడా పింక్ కలర్ వచ్చింది, చాలా బాగుంది అనమాట. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. సో దీని కాస్ట్ త్రీ హండ్రెడ్ రూపీస్. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. దీని కాస్ట్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్ రూపీస్.
బ్యూటిఫుల్ గా ఉంటుంది అనమాట. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. సో టుడే అయితే బ్లాక్ కలెక్షన్ అయితే ఇదండి. ఇంకా మన దగ్గర చాలా ఉంది. కొత్త స్టాక్ అయితే మన దగ్గర అవైలబుల్ గా ఉంది. సో స్టాక్ అయితే అవైలబుల్ గా ఉంది మన దగ్గర. చాలా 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 ఐటమ్ ఉంది. ఐటమ్ అయితే వచ్చేసింది. సో కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఫ్రీ డెలివరీ ఉంటుంది మన దగ్గర. సో ఈ రోజు అయితే వీడియో ఇదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.